అగ్రిగోల్డ్ భూముల అక్రమాల్లో జోగి రమేష్ పాత్ర ఉంటే కేసు నమోదు చేస్తామని ACB SP Soumyalatha తెలియజేశారు. అలాగే ఇప్పటికే ఇద్దరిని అరెస్ట్ చేసినట్లుగా కూడా ఆమె వివరించారు. అగ్రిగోల్డ్ భూముల అక్రమాల్లో జోగి రమేష్ పాత్ర ఉంటే గనక కేసు నమోదు చేస్తామని ACB SP Soumyalatha తెలియజేశారు. ఇప్పటికే విచారణ చేసి ఇద్దరిని అరెస్ట్ చేశామని చెప్పారు.
అగ్రిగోల్డ్ భూములకు సంబంధించిన కేసులో ఇద్దరిని అరెస్ట్ చేయడం జరిగింది. యాక్చువల్గా ముందు దీని మీద ఎంక్వైరీ కండక్ట్ చేసాము. ఎంక్వైరీ కండక్ట్ చేసిన దాంట్లో ప్రైమా ఫేసీ ప్రూవ్ అయింది. ప్రూవ్ అయిన తర్వాత మేము కేసు రిజిస్టర్ చేసాము. కేసు రిజిస్టర్ చేసి ఈరోజు జోగి రాజీవ్ గారిని, అలాగే అంబాపురం సంబంధించి విజయవాడ రూరల్ మండల సర్వేయర్ అయిన రమేష్ని ఇద్దరిని ఈరోజు కస్టడీలోకి తీసుకోవడం జరిగింది. అయితే ఈ భూముల్లో మొదట వీళ్ళు కొనుక్కున్నదేమో అంబాపురం విలేజ్కి సంబంధించి ఆర్ఎస్ సర్వే నంబర్లో 88లో వీళ్ళు టోటల్గా 2160 గజాలు కొనుక్కున్నారు. కొనుక్కొని దాన్ని అగ్రిగోల్డ్ భూములకి సంబంధించిన సర్వే నెంబర్ అయిన 87లోకి మార్చుకున్నారు. రెక్టిఫికేషన్ చేసుకొని దాన్ని మళ్ళీ అమ్మేశారు అనమాట. సో దాని మీద అందులో 87లో ఉన్న భూములు అగ్రిగోల్డ్కి సంబంధించినవి. దాని మీద కంప్లైంట్లో మనం రెగ్యులర్ ఎంక్వైరీ చేయడం జరిగింది. రెగ్యులర్ ఎంక్వైరీలో ప్రూవ్ అయిన తర్వాత దాని మీద ఏసీబీలో సెంట్రల్ ఇన్వెస్టిగేషన్ యూనిట్లో కేసు రిజిస్టర్ చేశాము. కేసు రిజిస్టర్ చేసి as per investigation first prima facie వచ్చిన వాటిలో ఇద్దరిని అక్యూజ్ని ఆల్రెడీ అరెస్ట్ చేశాము. మిగతా వాళ్ళని కూడా ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ మీద మిగతా వాళ్ళని కూడా అరెస్ట్ చేయడం జరుగుతుంది.
ఎవరి దగ్గర
సిఐడి కేసు సపరేట్గా, ఏసీబీ కేసు సపరేట్గా, రెండు కేసులు విడివిడిగా ఎందుకు?
యాక్చువల్గా ఇందులో మేము ఇనీషియల్గా ఎంక్వైరీ మేము స్టార్ట్ చేసాము. స్టార్ట్ చేసి ఇందులో ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ అలాగే గవర్నమెంట్ ఎంప్లాయీస్ కూడా ఉన్నారు కాబట్టి పీసీ యాక్ట్లో మేము కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. యాక్చువల్గా సిఐడిలో నాకు తెలిసి పీసీ యాక్ట్లో వాళ్ళు కట్టలేదు. సో ఫర్దర్గా ఇందులో ఏంటంటే వాళ్ళ కేసు ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసుకొని వాళ్ళ దగ్గర నుంచి కూడా తెప్పించుకొని వాళ్ళ ఇన్వెస్టిగేషన్ రిపోర్టు వాళ్ళ రిపోర్ట్ కూడా తెప్పించుకొని మేము క్లబ్ చేసుకోవడం జరుగుతుంది. లేదా ఫర్దర్గా ఏం ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయో దాన్ని బట్టి చేస్తాం.
ఇంకా ఎవరెవరు ఉన్నారు?
అందరూ ఏసీబీ దాంట్లో ఉంటారా లేకపోతే సపరేట్?
అదే కదా ఇప్పుడు వాళ్ళ ఇంగ్రీడియంట్స్ అంటే అసలు వాళ్ళ రిపోర్ట్ని బట్టి వాళ్ళు అంటే యాక్చువల్గా ఈ ల్యాండ్స్ అన్నీ కూడా అగ్రిగోల్డ్ ల్యాండ్స్ ఏవైతే మేము కేసు రిజిస్టర్ చేసామో అదంతా కూడా సిఐడి అటాచ్మెంట్లో ఉన్నాయి. సిఐడిలో అగ్రిగోల్డ్ కేసు జరుగుతుంది కాబట్టి అటాచ్మెంట్లో ఉన్నాయి. సో ఇనీషియల్గా వాళ్ళు ఆ ల్యాండ్ అటాచ్మెంట్లో ఉంది కాబట్టి వాళ్ళు కేసు రిజిస్టర్ చేశారు. చెప్పండి.
ఇప్పుడు ఫర్దర్గా సిఐడి వాళ్ళు కూడా అరెస్ట్ చేసుకోవచ్చు మేడం ఈ కేసు మీరు.
అదే ఇప్పుడు నేను చెప్తున్నట్టు యాక్చువల్గా వాళ్ళ కేసు కంటెంట్స్ ఏంటి, మా కేసు కంటెంట్స్ ఏంటి, మేము ఎంక్వైరీ చేసిన దాన్ని బట్టి మేము యాక్చువల్గా పీసీ యాక్ట్ అంటే గవర్నమెంట్ సర్వెంట్స్ ఇందులో ఉన్నారు, అలాగే ప్రైవేట్ పర్సన్స్ ఉన్నారు. ల్యాండ్ గ్రాబింగ్లో కూడా ఇందులో మేము చేయడం జరిగింది. సో వాళ్ళ కేసు ఏంటి, వాళ్ళ ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసుకొని ఫర్దర్గా ఇందులో ఎలా ప్రొసీడ్ అవ్వాలో చూసి చేస్తాం.
ఒకే దాని మీద ఏసీబీ అండ్ సిఐడి ఎలా కేసు నమోదు చేస్తున్నారు? అసలు ఒకే దాని మీద అసలు?
అదే ఇప్పుడు చెప్తున్నాను, ఒకే దాని మీద అని కాదు. యాక్చువల్గా వాళ్ళ ఎంక్వైరీ రిపోర్ట్ ఏంటి, మా ఎంక్వైరీ రిపోర్ట్ అంటే మేము కేసు రిజిస్టర్ చేసాం ఆల్రెడీ. మేము కేసు రిజిస్టర్ మా దాంట్లో ఏంటంటే గవర్నమెంట్ అఫీషియల్స్ కూడా ఉన్నారు. సో దీని మీద మేము ప్రొసీడ్ అవుతాం. సో అందుకనే మేము పర్మిషన్ తీసుకుని అరెస్ట్ చేయడం జరిగింది. అంటే మేము ఈరోజు అరెస్ట్ చేసాం కదా, సో వాళ్ళని దగ్గర నుంచి అటాచ్మెంట్ ఆర్డర్స్ అవి తెప్పించుకుంటాం. తెప్పించుకొని వాళ్ళు కూడా ఎఫ్ఐఆర్ అది తెప్పించుకొని అసలు వాళ్ళ కంటెంట్స్ ఏంటి, కేసులో కంటెంట్స్ ఏంటి అది తెప్పించుకొని ఫర్దర్గా ఇందులో వాళ్ళు ఎలా ప్రొసీడ్ అవుతారు వాళ్ళని అడుగుతాం. అడిగి వాళ్ళు ఏమైనా అంటే డీజీ గారి పర్మిషన్తో ఏమైనా క్లబ్ చేస్తారా లేకపోతే ఫర్దర్గా ఏంటి అనేది సుపీరియర్స్ పర్మిషన్ తీసుకునే వెళ్తాం. అందులోనే ఇంకొకటి.